మార్కెట్ యార్డ్ చైర్మన్లుగానో, ఎంపీపీలుగానో, జెడ్పీటీసీలుగానో, సర్పంచ్ గానో అందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు, ఒక గౌరవమైన హోదాలలో ఉన్నారు. ఒరే, ఇన్ని రోజులు మన ముందర చేతులు కట్టుకునేటోళ్ళు ఈ రోజు మనకు సమానంగా ఆడ కుర్చీ వేసి కూర్చోబెట్టాడు కదా వీడు సిద్ధార్థ రెడ్డి. ఇంకా వీడిని కానీ ఇట్టనే కొనసాగిస్తే రానున్న రోజుల్లో మనం నడుచుకుంటా పోతే లేచి నిలబడేటోడు ఉన్నాడు, నమస్తే పెట్టేటోడు కూడా ఉన్నాడు. కాబట్టి మనమందరం ఏకమైనా కూడా, కాబట్టి ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ఒరే ఇన్ని రోజులు మనం ఏమేమి తిట్టుకున్నామో, ఏమేమి కొట్టుకున్నామో, ఏమేమి చంపుకున్నామో, ఏమేమి కేసులు వేపించుకున్నామో అవన్నీ మర్చిపోయి మనం ములాఖత్ అయిదాంరా. ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే కంచం ఒకటే మంచం అని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు పొత్తు పెట్టుకొని మా పైన యుద్ధానికి రావాలని అనుకుంటున్నారు. కానీ నాకు 24 ఏళ్ళు 23 ఏళ్ల వయసు ఉన్నప్పుడే, నాకు పరిచయాలు లేనప్పుడే, నా వెంట ఒకరు లేనప్పుడే మిమ్మల్ని నమ్ముకొని మీరు ఆశీర్వదిస్తారనే ఒక నమ్మకంతో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో గ్రామం గ్రామం తిరిగిన, ప్రతి గడప నొక్కిన, ప్రతి గ్రామంలో 5-6 మీటింగులు పెట్టిన, జగనన్నకు ఓటేమని అడిగిన ఆ రోజే నేను వీళ్ళకు భయపడలేమ్మా. ఈ రోజు ఇంతమంది ఆశీర్వాదం ఉన్నప్పుడు, ఈ రోజు ఇంతమంది ఆశీర్వాదం, ఇంతమంది ప్రేమ ఉన్నప్పుడు ఏం వెనకడుగేసే ప్రసక్తే లేదు. కానీ ఈ 4 ఏళ్ళు కూడా అవమానాలు పడినాం, ఇబ్బందులు పడినాం. సొమ్ము ఒక్కొక్కంది సోకొక్కంది అనేట కష్టపడేది మేము, అధికారం అనుభవించేది ఒకడు, పార్టీ కోసం పనిచేసి మేము వచ్చి పెత్తనం చేసేటోడు ఒకడు. ఇటువంటివి ఎన్నో అవమానాలు పడినా కూడా ఈ రోజుకి ఇంత ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి మాట్లాడగలిగే ఆలోచన మాకు ఎందుకుందంటే, ఇంత ధైర్యంగా మీ దగ్గరికి రాగలుగుతున్నామంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కళ్ళకు కనపడుతుంది. కాబట్టి ఆ మంచిని చెప్పుకొని మరొకసారి మీ ఊర్లోకి వస్తాము, మీ ఇళ్ళ కాడికి వస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరుతాం. మేము పోయిన తర్వాత కూడా మళ్ళా కండువాలు వేసుకొని వస్తారు, ఒకడు సైకిల్ది గ్లాస్ రెండు కలుపుకొని వస్తారు. ఇప్పుడు వచ్చినప్పుడు ఆలోచన చేయండి, రే సిద్ధార్థ రెడ్డి వచ్చి చెప్పిపోయినాడు కదా, చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, నిజం ఉందా లేదా, నిజాయితీ ఉందా లేదా, జగన్ సార్ చేసిన పనిలో మంచి ఉందా లేదా అని ఆలోచించుకున్న తర్వాతనే జగన్ సార్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఇంతమందితో కల్పించినందుకు అధికారులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Please subscribe Dot News.